Dhanurmasa వ్రతము పదకొండవ రోజు పదకొండవ పాశురము. కత్తుక్కరవై కడంగల్ పలకరందు శతార్తిరరళియచెన్రు శరుచెయ్யும் కుత్తమొన్రిల్లాద కోవలర్తం పోర్కొడియే పుత్తరవల్గుల్ పులమైలే పోదరాయ్ சுத்தத்துத் தோழிமாரெல்லாரும் வந்து நின் முத்தம் புகுந்து முகில்வண்ணன் பேர் பாட சித்தாதே பேசாதே செல்வப் பெண்டாட்டி నీ ఎత్తుక్కురంగుం పొరులేలోరెంబావాయ్. యుగమునకు అర్హత కలిగించునట్ల చిన్న చిన్న దూడలు కలిగి వేలాదిగా ఉన్న పశువుల మందలో పాలు పిదుకుట యందు నేర్పరులు మాత్రమే కాక అవసరమైనప్పుడు శత్రువుల స్థావరముల మీదికి దండు వెడలి వారి భుజబలము అణచగలిగిన శూరులు, దోషగంధరహితులు అయిన గోపాలుర వంశమున జనించిన బంగారు తీగ వంటిదానా, పుట్టలోనున్న పాము వంటి కటి సౌందర్యము, అడవి నెమలి పురి వంటి కేశపాశము గలదానా, రావమ్మా, మేలుకోవమ్మా, నీ బంధువులు స్నేహితులు అందరూ వచ్చి చేరి మీ ముంగిట నిలిచి నీలమేఘ శరీరుడగు వెన్నుని నామములు నోరారా పాడుచుండగా కదలిక బదులు పలుకుకున్నావే. సంపత్స్వరూపమైన ఓ గోపిక, నీ వీటుల నిద్రించుటలో అభిప్రాయమేమి? ఇది మనము ఆచరించడి భవ్య వ్రతము కాత్యాయని వ్రతం.